హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్స్. చూడండి, అంబ్రెల్లా ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, వి షేప్ పెట్టాను. బ్యాక్ వైపున ఇలా స్క్వేర్ టైప్ కట్ చేశాను అనమాట. చూడండి, పైన 6 ఇంచెస్ వచ్చేలాగా అనమాట. ఈ మధ్య వైపున వెనక భాగం కటింగ్ చేసేసి ఇలా తాళ్ళు పెడదామని అనుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఇక్కడ ఎన్ని ఇంచులు వచ్చాయి, 6 ఇంచెస్ అనమాట. 6 ముందుగా మనము ఇలా మధ్య భాగం కట్ చేయాలి కాబట్టి వెనకాల పార్ట్ ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. ఎన్ని ఇంచులు అయితే అన్ని ఇంచులు కరెక్ట్గా ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఎన్ని ఇంచులు అనేది రాస్తున్నాను చూడండి. ఇలా చూసుకోవాలి. చూసుకొని ఇలా వెనక పార్ట్ కట్ చేసుకోవాలి. ఎవరి సైజు వాళ్ళకి ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, వెనక పార్ట్ ఎన్ని ఇంచులు అయితే తీసేసామో అన్ని ఇంచులకి ఎక్స్ట్రా పెట్టుకొని మళ్ళీ స్టిచ్చింగ్ కూడా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ కుట్టిన తర్వాత కూడా సేమ్ ఇదే విధంగా మనం ఇందాక తీసుకున్నాం కదా, అది సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇలా అటు ఇటు కూడా లోడింగ్ చేసేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను. తర్వాత చూడండి, సేమ్ లైనింగ్ ఎలా అయితే ఉందో అలాగే స్టిచ్చింగ్ చేసాం. చూడండి, బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో కరెక్ట్గా ఫస్ట్ చూసుకున్నంతే కరెక్ట్గా రావాలన్నమాట. ఈ మధ్య పార్ట్ ఎంత ఉంది చూసుకొని కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, 6 ఇంచెస్ ఉందన్నమాట. ఈ 6 ఇంచెస్కి మనము స్టిచ్చింగ్కి పోయేలాగా చూసుకొని అక్కడ కరెక్ట్గా 6 ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా అటు ఇటు కూడా కుట్టుకి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. చూడండి, పెట్టుకొని అప్పుడు మనం అది కట్ చేసుకోవాలి క్లాత్. పై వైపున నెక్ కూడా మనకి ఎంత కావాలనేది చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా చూసుకొని మనకి ఎంతైతే నెక్ కావాలో అంత చూసుకొని మనకు ఏ సైజ్ అయితే నెక్ కిందకి కావాలా పైకి కావాలా అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మా అమ్మాయికి అయితే ఇంత సైజు సరిపోద్దని ఇక్కడ కట్ చేస్తున్నాను. చూడండి, ఈ మధ్య భాగం మాత్రం 6 ఇంచెస్ అనమాట. అయితే 1 ఇంచు ఎక్స్ట్రా కలిపి మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు మధ్య భాగం కరెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, వీటికి చూసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని కరెక్ట్గా మనం ఆనవాళ్ళు పెట్టుకొని డీస్ ముక్కతో కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. రెండిటికి కరెక్ట్గా వచ్చేలాగా డీస్ ముక్కతో మనం డాట్లు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు మనం మధ్య భాగం క్లాత్ స్టిచ్ చేసుకుందాం. చూడండి, స్టిచ్ చేసుకొని అటు ఇటు కూడా మళ్ళీ తాళ్ళు కూడా స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ 8 ఇంచెస్ వచ్చింది. కింద పార్ట్ 8 ఇంచెస్ అనమాట. ఇటువైపు 6, ఈ 6కి చూడండి, ఇలా బాక్స్ గీసాను కదా, ఈ బాక్స్కు ఇలా 6 ఇంచెస్ అనమాట. ఇటువైపు పొడవు 8 ఇంచెస్, 8 ఇంచెస్కి చూడండి ఇలా 6 ఇంచెస్ కదా, అటు ఇటు కూడా స్టిచ్చింగ్ కోసమని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పైన మాత్రం హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. 8 ఇంచెస్కి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు కింద వైపున పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ పార్ట్ ఇలా వేసేసుకొని లైనింగ్ కరెక్ట్గా మనం ఇలా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేశాక లోడింగ్ చేస్తున్నాను చూడండి, ఇటువైపు కూడా స్టిచ్ చేయాలి. ఇలా వేసేసుకోవాలి అనమాట. చూడండి, రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా చేసేసాను. చూడండి, ఈ పార్ట్ ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా విడివిడిగా, కరెక్ట్గా 6 ఇంచులు ఇలా మనం డాట్లు పెట్టుకొని దాని మీద కరెక్ట్గా నెక్కి ఎంతవరకు అయితే కావాలో మనకు అక్కడికి మనం డాట్ పెట్టాం కదా. చూడండి, ఇలా సెట్ చేసి పెట్టాను. మనం ఒక తాడు ముందుగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా తాళ్ళు స్టిచ్ చేసుకొని 2 ఇంచుల వెడల్పులో ముక్కలన్నీ కూడా కట్ చేశాను. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా అన్నీ కూడా మధ్య భాగంలో ఇలా పెట్టేసేసి స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఓకేనా? చూడండి, ఫ్రంట్ పార్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం. భుజాలు అతుక్కోవాలి. భుజాలు అతికేసిన తర్వాత మనం బెల్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. దీనికి హ్యాండ్స్ బెల్గా పెడుతున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ను ఇలా తాడు కుట్టుకొని షూలేస్ ఎలా అయితే వేసుకుంటామో మనము అలాగే దీన్ని కూడా మోడల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మనకు బ్యాక్ వైపున టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజు చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకుంటే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయింది బ్యాక్ పార్ట్. చూడండి, బెల్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ వైపున ఇలా ఎలాస్టిక్ వేస్తున్నాను, ఇటువైపున ఇలా బుట్ట పెడుతున్నాను. చూడండి, ఎలాస్టిక్ వేయడం కోసం ఒక బెల్ట్ ముందుగా చిన్న ముక్క కట్ చేసుకొని హ్యాండ్స్ కింద వైపున జిగ్జాగ్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. జిగ్జాగ్ చేసుకొని తర్వాత ఒక ఇంచు వెడల్పులో ఇలా బెల్ట్ వేసుకోవాలన్నమాట. లోపల వైపున వేసుకొని మనం ఎంతైతే సరిపోతుందో ఎలాస్టిక్ కరెక్ట్గా మన చేతికి సరిపడా హ్యాండ్స్కి సరిపడా ఎలాస్టిక్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దీంట్లో ఇలా ఎక్కించుకోవాలి. చూడండి, ఎక్కించుకున్న తర్వాత మనం హ్యాండ్స్ భుజాలు కరెక్ట్గా చూసుకొని ముందు పార్ట్ ముందుకి వెనక పార్ట్ వెనక్కి వేసేసి కరెక్ట్గా ఇలా భుజాలు స్టిచ్చింగ్ చేయాలన్నమాట. చూడండి, బుట్ట రెడీ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ముందు పార్ట్ అనమాట. ఇక్కడ కింద పార్ట్ ఉంటాయి కదా, అవి ఈ క్లాత్ను ముందుగా మనము ఇలా జాయింట్ చేయాలి. చూడండి, ఇలా జాయింట్ చేసి తర్వాత దీనిపైన లైనింగ్ అతకాలన్నమాట. ముందు ఇది జాయింట్ చేసిన తర్వాత లైనింగ్ జాయింట్ చేయాలి, సాగదీయకుండా. ఎందుకంటే కిందది క్రాస్ కటింగ్ కదా, అంబ్రెల్లా కటింగు. కటింగు ఇంకొక వీడియోలో పెడతానండి, కటింగ్ పెట్టలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ పెట్టాను. చూడండి, ఇలా ఇది ఉంది కదా, ఈ లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసాము. అటువైపు ఇటువైపు కూడా స్టిచ్ చేసాము. ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా అయిన క్లాత్ చిన్నది పెద్దది ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకొని లైన్లు కలుపుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా చేతుల దగ్గర నుంచి ఇంకా ఆమ్ రౌండ్ నడుము దగ్గర ఇదంతా కూడా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ ఎలా వేయాలో చూడండి చెప్తాను. చూడండి, ఇలా చేతుల దగ్గర నుంచి ఇలా మనము స్టిచ్చింగ్ వేసుకోవాలి. చంక దగ్గర ముందుగానే మనము ఎంతైతే సరిపోతుందో లూజు డాట్లు పెట్టుకుంటాం కదా, ఆ డాట్ల వరకు కరెక్ట్గా లాక్కోవాలన్నమాట. చూడండి, ఇలా లాగి ఈ చంక దగ్గర కూడా రెండు కుట్లు కలిసేలాగా పెట్టుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, ఇక్కడ నడుము దగ్గర వచ్చేసరికి కరెక్ట్గా ఇవి కూడా కలవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టుకుని మనం స్టిచ్చింగ్ చేయాలి. ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా స్టిచ్ చేయాలి. ఇలా నడుము దగ్గర కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ క్లాతులు అన్నీ కూడా ఒకే లెవెల్లో మడత పెట్టుకొని స్టిచ్ చేయకూడదు. ఇక్కడ దాకా నడుము దగ్గరకు వచ్చాక ఈ కుట్లు కలవాలన్నమాట. కొంచెం చూడండి, ఒక 2 ఇంచులు నడుము దగ్గర కుట్టు దిగాక ఇక్కడ మనం రఫ్ తీసుకొని ఇలా తీసేసుకోవాలన్నమాట. తీసుకొని ఇంకొక డబుల్ కుట్టు ఇలా వేసుకోవాలి. డబుల్ కుట్టు కూడా సేమ్ అదే విధంగా అక్కడ దాకే వచ్చి రఫ్ కొట్టి తీసేయాలన్నమాట. చూడండి ఎలా వేస్తున్నానో చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నడుము పార్ట్ ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం దూరం ఇక్కడ వరకు 2 ఇంచులు దిగేసి ఇక్కడ రఫ్ కొట్టి ఇలా తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ క్లాతులు ఉన్నాయి కదా, ఇవి ఇలా విడదీయాలన్నమాట. వేట్లకయ్యి విడదీసేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఆ కుట్టుకు కలిసేలాగా అక్కడ నుంచి మనము ఇది విడిగా స్టిచ్ చేయాలి. లైనింగ్ పార్ట్ తీసేసి ఇలా విడిగా హాఫ్ ఇంచ్ వెడల్పులో మనము స్టిచ్చింగ్ చేయాలన్నమాట. చివరి దాకా ఇలా స్టిచ్ చేయడమే. చూడండి, ఇలా ఇది ఎందుకంటే విడివిడిగా ఇలా స్టిచ్ చేసుకుంటే ఇక్కడ విడివిడిగా ఉంటాయి అన్నమాట కరెక్ట్గా. లేకపోతే ఎక్కువ గల్లి రాదనమాట. లూజ్ ఎంత పెట్టినా కూడా లూజ్ నీట్గా రాదు. చూడండి, ఈ క్లాత్ లోపల క్లాత్ స్టిచ్ చేసాం కదా, అది లోపలికి తీసేసి దానికి దీనికి తగలకుండా ఈ లైనింగ్ సపరేట్గా మనం ఇది చూడండి లోపలికి పెట్టేసుకొని ఈ లైనింగ్ ఇలా సపరేట్గా పెట్టుకొని ఇది విడిగా ఇలా చివరి దాకా స్టిచ్ చేయాలన్నమాట. గాగ్రకైనా అంతే, దీనికైనా అంతే, స్కర్ట్కైనా అంతే, దేనికైనా ఇలా స్టిచ్ చేసుకుంటేనే విడివిడిగా క్లాతులు అప్పుడు బాగుంటాయండి. చూడండి, ఇప్పుడు నడుము లూజు టైటు ఎంతైతే ఉందో చూసుకొని మనం కరెక్ట్ సైజులో చిన్న కుట్టు తేడా వచ్చిన లాస్ట్ని ఇలా అది చూసుకొని వేసేసుకోవాలన్నమాట.
అంతే, స్టిచ్చింగ్ ఈ కుట్లు వేయడం రెడీ అయిపోయింది చూడండి. అటువైపున కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేయాలి. చూడండి, ఫ్రాక్ రెడీ అయిపోయింది. దీనికి వర్క్ కూడా నేనే వేద్దాం అనుకుంటున్నానండి. నెక్కి సింపుల్గా వర్క్ వేస్తాను చూడండి. జిగ్జాగ్ కూడా వేసాను. జిగ్జాగ్ కూడా ఎలా వేయాలనేది ఒక వీడియో పెట్టాను అనమాట. దీనికి క్రాస్ కటింగ్కి అంబ్రెల్లాకి జిగ్జాగ్ ఎలా వేయాలనేది చెప్పాను ఇంకొక వీడియోలో. చూడండి ఎలా వచ్చిందో కుచ్చులు కుచ్చులు. చూడండి ఫ్రెండ్స్, కుచ్చులు కుచ్చులుగా ఎంత బాగా వచ్చిందో ఫ్రాకు. చిన్న వర్క్ కూడా వేసాను అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను నెక్కి వీ షేప్ పెట్టి. చూడండి అంబ్రెల్లా ఫ్రాక్ ఎంత బాగా వచ్చిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.